దేశాన్ని, దేశభక్తిని కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాడుకుంటుంది. కానీ అదే దేశాన్ని ఐక్యంగా ఉంచడం కోసం, అదే దేశాన్ని ప్రపంచంలో బలమైన స్థాయిగా ఉంచడం కోసం, అదే దేశ గౌరవం ప్రతిష్ట పెరగడం కోసం ఈ 11 సంవత్సరాల కాలం నుంచి మనం చూసుకున్నా కూడా వాళ్ళు పటిష్టంగా తీసుకున్న నిర్ణయం ఒక్కటి కూడా కనపడదు. ఏదో జనాలను డివైడ్ చేయాలి, ఒక మెజారిటీ వర్గం నుంచి ఓట్లు వేయించుకోవాలి, దాంతో రాజకీయం చేయాలి, దేశంలో వ్యవస్థలను ఉసిగొల్పాలి, మీడియాను అంతా చేతుల్లో పెట్టుకోవాలి, మనకు కావలసినట్లు ప్రచారం చేయించుకోవాలి. ఈ విధానాలే దేశాన్ని బలహీనం చేస్తాయి అని చెప్పి దేశ ప్రజానికం గమనించేలోగానే పరిస్థితులు ఎక్కడి వరకు వెళ్తాయో మనం కానీ చూస్తూనే ఉండాలి. మరి ఏం చేస్తాం? అండ్ అదే సమయంలోనే దేశం కోసం పనిచేసే వాళ్ళన్నా బీజేపీ నాయకులకు ఎంత లెక్కలేనితనం అంటే, మొన్నటికి మొన్న నిన్నటికి నిన్న చూసాం, ఆ మధ్యప్రదేశ్కి చెందినటువంటి బీజేపీ మినిస్టర్ అంటే విజయ్, ఆ బుద్ధి లేని మనిషి కల్నల్ సోఫియా ఖురేషి మీద ఎంత నీచపు వ్యాఖ్యలు చేశారో దేశం అంతా చర్చ జరుగుతూ ఉంటే, మళ్ళీ అదే మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి బీజేపీ ప్రభుత్వానికి చెందిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జగదీష్ అట, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కనీసం బుద్ధి లేని మాటనే కానీ చిన్నదేమంత నీచపు వ్యాఖ్యలు మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఉగ్రవాదులకు తిరుగులేని విధంగా ఈ ప్రధాని మోదీ సమాధానం చెప్పారు. ఉగ్రవాదులు ఉలిక్కి పడేలా సమాధానం చెప్పారు. అందుకని ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ, ఈ దేశం ఆర్మీ మొత్తం పోయి నరేంద్ర మోదీ గారి కాళ్ళు మొక్కాలి అన్నారు. ఎవరు ఉగ్రవాదులకు దిమ్మ తిరిగే సమాధానం చెప్పింది? ఆర్మీ వెళ్ళి కాళ్ళు మొక్కాలా? ఏంటి వ్యాఖ్యలు? ఎంత కించపరిచినట్లు? ఇదా దేశం వ్యవస్థల మీదైనా ఆర్మీ మీదైనా వీళ్ళకు ఉన్నటువంటి భక్తిభావం మీద, గౌరవం మీద ఆర్మీ కాళ్ళు మొక్కాలట. మన తెలుగులో కొందరు పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు AK-47 పెట్టుకొని రన్రా తేల్చుకుందాం అని చెప్పి ఒక తమ్మనే హెడ్డింగ్లు పెట్టింది. మరి అట్లా అక్కడగానే ఆ ఛానళ్ళు ఏమైనా కనుక రన్రా తేల్చుకుందామని చెప్పి మధ్యప్రదేశ్ ఛానల్ ఏమైనా ప్రధాని గారి ఫోటో పెట్టి ఏమైనా పెట్టినారేమో, ఆ చూసి బుద్ధి లేని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంట, ఆ బుద్ధి లేని డీసీఎం. మరి అట్లాంటివి ఏమైనా పెడితే చూసి ఇన్స్పైర్ అయ్యి నిజంగానే వెళ్ళి ప్రధాని వెళ్ళిపోయి కాల్ చేసి వచ్చినారు వాళ్ళని చెప్పి ఏమైనా అనుకున్నాడు ఏం పాడో మనకు అర్థం కావట్లేదు. పోయి ఆర్మీ వెళ్ళి కాళ్ళు మొక్కాలి అని చెప్పి అంటూ ఉన్నారు, కాళ్ళు మొక్కాలట. దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమయ్యే తీవ్ర విమర్శల పాలయ్యారు.
కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ గారు కూడా ఎంత దారుణమైన వ్యాఖ్యలు ఇవి, ఆర్మీని ఇంత దారుణంగా కించపరుస్తారా? నిన్నటికి నిన్న ఒక మంత్రి కల్నల్ సోఫియా ఖురేషి మీద అవమానకరంగా మాట్లాడితే, నీచంగా మాట్లాడితే బీజేపీ వాళ్ళ కదా అటువంటి వాళ్ళ కొమ్ము కాసింది. ఆ అండ ఆ ధైర్యం చూసుకునే కదా ఇప్పుడు ఇటువంటి వాళ్ళు మరో అడుగు ముందుకేసి ఆర్మీనే కాళ్ళు మొక్కాలి అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇదా దేశం మీద వీళ్ళకు ఉన్నటువంటి భక్తి? ఇటువంటి వాళ్ళకు బీజేపీ కొమ్ము కాస్తుంది. ఇప్పుడు కొత్త ఏమీ కాదు, వాళ్ళ విధానమే అది అని చెప్పి ప్రియాంక గాంధీ గారు అయితే చాలా సుదీర్ఘమైన పోస్టు కూడా, ట్వీట్ కూడా పెట్టారు. దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శల పాలవుతూ ఉన్నాయి ఆయన చేసిన వ్యాఖ్యలు. చూడండి ఎంత బుద్ధి లేని మాటలు మాట్లాడతారు. ఆర్మీ కాలు మొక్కాలట. అరే ఇటువంటి వాళ్ళను ఆ పార్టీ శిక్షించలేకపోతే దేనికోసం అండి బాబు?